సిగరెట్ తాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. సిగరెట్ తాగడం ఎంత డేంజరో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. సిగరెట్ తాగడం ఆరోగ్యానికి హానికరమని మనందరికీ తెలుసు. అయినా సరే చాలామంది ఈ వ్యసనాన్ని వదిలిపెట్టడం లేదు. ఎందుకంటే ఇది చాలా వ్యసనంగా మారిపోయింది. సిగరెట్లో ఉండే భయంకరమైన రసాయనాల గురించి తెలిస్తే మాత్రం ఎవ్వరూ సిగరెట్ని తాగరు. అందుకే ఈ వీడియోని ఖచ్చితంగా సిగరెట్ తాగే వాళ్ళందరికీ షేర్ చేయండి. నిజానికి సిగరెట్ పొగలో శవాలను భద్రపరచడానికి వాడే ఫార్మాల్డిహైడ్ వంటి విషపూరిత రసాయనం ఉంటుంది. అంతేకాదు, బాత్రూమ్ శుభ్రం చేయడానికి ఉపయోగించే అమ్మోనియా కూడా ఇందులో కలుపుతారు. ఎలుకలను చంపడానికి ఉపయోగించే అర్సెనిక్ కూడా ఇందులో వాడతారట. దీంతో పాటు బ్యాటరీలలో ఉండే కాడ్మియం, అలాగే వాహనాల నుంచి వెలువడే ప్రాణాంతకరమైన కార్బన్ మోనాక్సైడ్ వంటివి కూడా ఈ సిగరెట్ పొగలో ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. నల్లి మందుల్లో వాడే నాఫ్తలిన్, రాకెట్ ఇంధనంలో ఉపయోగించే మెథనాల్, పురుగు మందులలో ఉండే నికోటిన్, రోడ్లు వేయడానికి వాడే తార్ను కూడా ఈ సిగరెట్లలో ఉపయోగిస్తారట. దీంతో పాటు పెయింట్ తయారీలో అవసరమయ్యే టోలుయూన్ వంటి ప్రమాదకరమైన రసాయనాలు కూడా ఈ సిగరెట్లలో ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. ఇప్పుడు చెప్పిన రసాయనాలన్నీ సిగరెట్లో చాలా కొద్ది మొత్తంలో యాడ్ చేయడం వల్ల అవి మనకు ఇప్పటికిప్పటికే ఎఫెక్ట్ అవ్వకపోయినా ఫ్యూచర్లో ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతాయని చెప్తున్నారు. ఇప్పుడు మీరు డిసైడ్ అవ్వండి, ఇకపై సిగరెట్ తాగుతారా, ఒకవేళ తాగుతుంటే మానేస్తారా లేదా అనేది ఒకసారి కామెంట్ చేయండి.